ఇలా వస్తాయి అనుకోవాలా, కాకపోతే షేపులు లేవులేండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ అనేది ఇంకా బాగుంటాను అనమాట. ఈరోజు అయితే మా అక్క కువైట్ వాళ్ళ కోసం అయితే రొయ్యల బిర్యానీ చేస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడే చూస్తున్నా మా అక్క రొయ్యల బిర్యానీ చేయడం. అంటే రొయ్యలు దమ్ బిర్యానీ ఎలా ఉందో, ఎలా వచ్చిందో అంటే మొత్తం ప్రాసెస్ నేనేం పెట్టలేదండి. మొత్తం ప్రాసెస్ అంటే నేను వచ్చే లోపల మా అక్క మొత్తం ప్రాసెస్ అనేది ఫినిష్ చేసింది. దాన్ని ఎలా వేస్తుంది, ఏమేమి వేసింది అని మాత్రమే కొంచెం చూపిస్తున్నా పైన, దాన్ని మాత్రం చూసేయండి, ఓకేనా? ముందుగా మన వీడియో చూసేవాళ్ళు మన వీడియోస్ నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, ఓకేనా? పక్కనే బెల్ ఐకాన్ ఉంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుంది, మీరు నన్ను చూడొచ్చు అనమాట, ఓకేనా? బాయ్. ఇప్పుడు ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా యొక్క కోయటలకు రొయ్యల్ బిర్యానీ కదా, ప్రాన్స్ బిర్యానీ చేస్తుంది అనమాట ఈరోజు. అంత అయిపోయినాక వచ్చినాలేండి నేను, చూపిద్దామైనా కూడా కొంచెం అని మా అక్క అలా చేసింది. అది ఫస్ట్ వైట్ రైస్ వేసింది, దమ్ బిర్యానీయా. అన్నం తీసేసి ఇందులోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర లైట్గా చల్లుతుంది,
ఎక్కువ లేకుండా.
తర్వాత రొయ్యలు, ఇది రొయ్యలు మామూలుగా కూర చేసింది అనమాట. వీటిల్లో అంటే మన మసాలాలే వేసి చేసింది. ఈరోజు మా కోయిటల దరహో రాణి అనాలా మా అక్క కూర వంట చేసి రోజుకి బిర్యానీ కదా, బిర్యానీ. అక్కడ ఇదిగోండి వేస్తుంది వేస్తుంది. కూర ఎలా చేసిందో వచ్చి అప్పుడే చెప్పుంటా నేను, వద్దురు బిన్న నాకు చెప్పాలి కాబట్టి నేను నిదానంగా చూసుకొని పని చూసుకొని వచ్చా.
ఈరోజు రొయ్యలు అన్నీ కాబట్టి వేరేగా చేయాలన్నా కదా.
కరెక్ట్. రేపు వారం మా యొక్క ఫిష్ బిర్యానీ చేయక, ఫిష్ దమ్ బిర్యానీ చెయ్యే, నేను కూడా నీకు కొంచెం హెల్ప్ చేస్తాలే. చేద్దాం. ఫిష్ దమ్ బిర్యానీ వేరే లెవెల్లో బొబ్బలు ఉంటుంది తినడానికి. కూరకన్నా బిర్యానీ మేలు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కొంచెం
లైట్గా వేయాలని
కొంచెం కలర్ ఉంటే అక్కడక్కడ బాగా అనిపిస్తుంది కదా తినడానికి, చూడ్డానికి, తినడానికి కాదు కానీ. రెండో లేయర్ అన్నం వేస్తుంది మళ్ళీ. తెలియదు.
అందరూ అన్నాలు పెడతాను అప్పుడు యూట్యూబ్లో చూసా, పెద్దోళ్ళు పెట్టాలి.
కలర్ మరి పైన కొంచెం.
పైన కొంచెం ఫుడ్ కలరు. దమ్కు పెట్టేస్తే అయిపోతుంది. ఇక్కడ చూడండి, కైమా అంతా ఇప్పేస్తున్నారు. మనుషులు వచ్చినారు, కైమా అంతా ఇప్పుతున్నారు. షరీఫ్ అన్న అవన్నీ మోసుకొని వస్తున్నాడు అనమాట. మొత్తం కైమా తీసేస్తున్నారు, అద్దాలు గిద్దాలు మొత్తం ఇప్పేస్తున్నారు, కరెంటు వైర్లు అన్నీ తీస్తున్నారు. అక్కడ ఎల్లో కలర్లో కనపడుతుంది కదా ఒక పేపర్ మీకు, అది వచ్చేసి నోటీస్ ఇచ్చారనమాట తీసేయమని. నేను అనుకుంటున్నా, ఎవరు చెప్పాలా నాకు, నోటీస్ అంటించిపోయినారు అంటే తీసేయమని, అందుకే అన్నీ తీసేస్తున్నారు. మాకు ఈరోజు దువానే ఉంది, ఎక్కడ ఉంటుందో తెలియదు, ఇంట్లో ఉంటుందా లేకపోతే ఉండదా అనేది తెలియదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? రోజు ఎంత ఏం పడ్డా ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది అనుకుంటారు కదా, ఏం చేద్దాము, ఏం ఉండవు తినడానికి, అందుకని ఎప్పుడన్నా ఏదన్నా కావాలన్నప్పుడు చేసి పెడతాను అనమాట. ఇదైతే మొన్న దోసపిండి మిగిలింది కొంచెమే, అంతే అంత ఒక దోశ పిండి, ఒక దోశ అయ్యేంత పిండి అయితే మిగిలింది అనమాట. ఇంకా అది ఏమి చేయలేక దానికి ఏం చేద్దామని చెప్పేసి బోండాల కింద చల్లపులుగులు వేస్తాం కదా మన మైసూర్ బోండాలలాగా, అలా వేసేస్తున్నా. దానికి చూడు ఒక కప్పు పెరుగు వేసిన, ఒక అంత మైదా పిండి, అంత మైదా పిండి, ఇంకా మిగిలిన దోశ పిండి, ఉప్పు వేసి బాగా ఇట్లయితే మన వడల పిండి లాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్లో చూపిదురుగా మన వడల పిండి ఉంటుంది చూడు, అట్లా అంటే ఈ గడ్డలు గడ్డలు లేకుండా మొత్తంగా బాగా ఇట్లా నలిపేసుకొని తీసేసుకోవాలి. దాంట్లోకి మళ్ళీ ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కొంచెం అల్లము కచ్చాపచ్చాగా దంచేసి కొంచెం కొత్తిమీర అయ్యి కలిపేసుకొని పునుగుల కింద వేసేసుకుందాము అని అనుకుంటున్నా. ఆ ప్రాసెసే నేను తీలా వీడియో దుర్గా వచ్చింది, వీడియో తీసుకోక బాగుంటుంది అంటే సరేలే తీయి అని చెప్పి కంటిన్యూ చేస్తాను అనమాట. పట్టుకొని దుర్గా కల్లో నేను పోయినానంట, కల్లో కూడా నన్ను వంట చేపిస్తుంది నా చేత. దుర్గా కల్లో వంట చేద్దో చేస్తాను కాబట్టి ఇళ్ళలో చేయకపోతే ఫీల్ అవుతుందని చేస్తున్నా. పిండి అయితే మెత్తగా కలిపేసుకున్నా, ఉంటలుంటలు లేకుండా ఫస్ట్ నీళ్ళు కొన్ని వేసి కలిపేసుకుంటున్నా. ఉప్పు, మైదా పిండి, దోశ పిండి, మిగిలిన దోశ పిండి, ఒక కప్పు పెరుగు వేసి కలుపుతున్నా అంతే, ఇంకా ఏం వేయాల. ఇంకా మిగతాటివి ఏమన్నా వేసేటి అన్నీ చూపిస్తాను నేను లాస్ట్లో మళ్ళీ. ఇంత లోపల దుర్గా టీ పెట్టు. దుర్గా పిండి పిండి చూపి దుర్గా. పిండి ఇలా అయితే కలిపేసుకున్నా. ఫస్ట్ కొంచెం సోడా పొడి కూడా వేసిన, సోడా పొడి అంటే దోశలో వేస్తాను అట్లాంటిది. ఇంకా నూనె పెట్టినా, నూనె కాగే లోపల దాంట్లోకి ఏమేమి కోసుకున్నా చూడండి, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, అల్లం ముక్క చిన్న చిన్నవి, కరివేపాకు, కొత్తిమీర, ఈ రెండు ఇవన్నీ వేసేసుకొని ఇంకా కలిపేసుకున్నాం.
బాగుంటాయి ఇట్లాంటి. ఇంకా వాన వచ్చేటప్పుడు తింటే బాగా అనిపిస్తాయి కదా. నూనె కాగే లోపల ఇవి కలిపేసుకొని ఉంటే ఇంకొంచెం జీలకర్ర కానీ వాము కానీ వేసుకున్నా కూడా బాగుంటుంది. మనం ఇప్పుడు
ఓ ఎందుకులే.
ఇది అటు మైసూర్ బోండా కాదు, అటు చల్ల పునుగులు కాదు, ఏదో అన్నీ ఆల్ మిక్సింగ్ కలిపేసుకొని. సుజాన్ వచ్చిపోయింది అప్పుడే. ఏం చేస్తాను Anitha అంటే, నేనేదో చేస్తాను పోయా, నాకు తెలియదు ఆ పేరు అంటే. మరేందో ఎత్తుకొని వచ్చింది, రెండు రకాల బియ్యము. అది ఉంటుంది చూడు, అది చేస్తా చూడు, బ్లూ కలర్లో ఒక అన్నం చేస్తా చూడు, ముద్ద ముద్దగా ఉండి అట్లాంటి అట్లాంటి అట్లా బియ్యం ఎత్తుకొని వచ్చింది.
ఉమ్.
చేస్తాండవా ఇప్పుడు అంటే, ఇప్పుడు చేయలేదు, పానం బాగా అలసిపోయింది అని పోనీలే. ఉప్పు చూసుకున్నా
ఉమ్.
ముందు, నీళ్ళు కాగితే కాగిందా?
కాగిపోయింది. అదిగో చూడు.
కాగింది. మంట సిమ్లో పెట్టేదరక కొంచెం మంట హైలో పెడితే పిండి పిండి పైకి ఎర్రగా అయిపోయి లోపల పిండి పిండి ఉంటుంది. చూద్దాం ఎలా వస్తాయి బోండాలు. బాగా వస్తాయి కదా, అవి బాగా పొంగుతున్నాయి.
అది వేసాక సోడా పొడి.
కొంచెం సోడా పొడి వేసిన, కొంచెమే ఒక రవ్వ, ఎక్కువ కాదు. కలుపుతానే ఉంటేనే నాలుగు పక్కల కాలుతుంది అది, లేకపోతే ఒకటే పక్క ఎర్రగా అయిపోయి ఒక పక్క ఎర్రగా అవ్వవు. ఇది చూడండి ఎలా వచ్చింది, నందీశ్వరులాగా వచ్చింది, అన్ని పైన బుబ్బలు కదా. ఇది చూడు బాతు పిల్లలాగా ఉంది ఇది కదా.
కలర్ సరిపోతుందా? అది ఇంకా రావాలి కదా.
ఇది రావాల కొంచెం కొంచెంగా. ఎప్పుడన్నా కొంచెం దోసపిండి మిగిలిపోతే ఇటు చేసుకుంటే కన్నా అందరము తినేయచ్చు ఇంట్లో మళ్ళీ కదా. పునుగులు సాయంత్రం పూట బండి మీద అట్లా చల్ల పునుగులు. చల్ల పునుగులు అంటే పెసరపప్పుతో చేస్తారు, పెసరపప్పుతో చేస్తారు చల్ల పునుగులు అంటే.
తిన్నాను నేను. ఇంత ఇంత ఉంటాయి. అందులోనే కింద చట్నీ కలిపేసి తెచ్చేవాడు బాలుగాడు.
చిన్న బాగుంటాయి.
పాప స్కూల్కి వెళ్ళన్నాలో పునుగులు, జిలాబీ
పాపం వాళ్ళ అమ్మకు
అన్నీ తెచ్చాడు.
చేపలు పోయింది కదా వాళ్ళ అమ్మ, అందుకని తెచ్చిపెట్టాడంట కొడుకు.
జిలా
ఇదిగోండి రండి, ఫస్ట్ వాయి మీకే, మన సబ్స్క్రైబర్ల కోసం ఫస్ట్ వాయి.
అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు.
ఇంకా అన్నీ తీసేద్దాం.
కలుపుతా ఉంటే ఇట్లా బాగా నాలుగు పక్కల అది తగులుతుంది నూనె అనేది, అప్పుడు బాగా కాలుతాయి. లేకపోతే కన్నా ఓ పక్క తెల్లగా ఓ పక్క ఎర్రగా అట్లుంటాయి.
స్కూల్కి వెళ్ళన్నదే.
ఎవరు కూతురా?
అమ్మో, శుక్రవారం వెళ్ళింది మాట.
ఏ బోండాలు బోండాలు పునుగులు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పిలుచుకోవచ్చు.
శుక్రవారం.
ఇదిగోండి మొత్తము చేసి పెట్టేసాను అనమాట. అందులోకి టీ కూడా రెడీ అవుతుంది. పాలు కూడా పెట్టి మంట వేసాము. ఎక్కడ పడిపోయింది, కష్టపడి చేసిన వాళ్ళు అట్లా నేలపాలు అవ్వకూడదు కదా. పునుగులు అయితే అవి పోతుంది చూడండి దుర్గా, నాకు లేకుండా. ఇలా అండి పునుగులు అయితే ఇలా రెడీ అయిపోయినాయి. అబ్బా ఇప్పుడే కాలుతుంది, ఆ పక్క మంట ఉండింది కదా. కారం ఉంది, కొంచెం అంతా చట్నీ ఉంది. కారము చట్నీ రెండు కాదు, ఉత్తుదే అప్పుడప్పుడు. చూడండి లోపల కూడా బాగా ఉడికింది. అంటే సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే లోపల నుంచి బాగా ఉడుకుతుంది, మైదా పిండి కాబట్టి కొంచెం. పాలు పొంగుతున్నాయి ఏం దుర్గా?
ఉమ్.
ముందే ఉండేది కొంచెము. ఇలా ఉంది. అక్కడక్కడ అల్లము పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ తగులుతా బాగా వచ్చినాయి. ఇలా వస్తాయి అనుకోవాలా, కాకపోతే షేపులు లేవులేండి. గురించి ఆలోచించదు, టేస్ట్ గురించి ఆలోచించాలి. చేసుకోండి మీరు కూడా, సరేనా? మేమైతే చేసుకున్నాము, మీరు కూడా చేసుకోండి. మన వీడియో చూశారు కదా, మన వీడియో నచ్చితే వీడియోకి అనేది చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఇది తింటా ఉంటే చెప్పలేను కదా, అందుకనే దీన్ని పక్కన పెట్టా. వీడియో అయిపోయిన తర్వాత తింటాను అనమాట అది, ఓకేనా? మన ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేస్తేనే నేను ఇట్లా ఏ వీడియో పెట్టినా కూడా మీ వరకు అయితే వస్తుందండి. చూసారు కదా మన వీడియో. బాయ్.